దేహం నాది, ఈ పలానా పేరు నాది అని మనం అనుకోవటం మానేస్తే మనకు ఇక్కడ ఉండగానే, శరీరం ఉండగానే హద్దులు లేని సుఖాన్ని అనుభవించవచ్చు. మనం ఏం చేస్తామంటే, ఇగో పలానా శరీరం నాది, పలానా పేరు నాది అనుకుంటాం. ఈ శరీరము కల్పించబడింది, పేరు కల్పించబడింది. ఉన్నవాడు అక్కడ, ఈశ్వరుడు అక్కడే. ఇది నేను ఇది సాధించాను, అది సాధించానని అనుకుంటాం. మనం ఏమి సాధించలేం. దేహం నేను అనుకోవటం వల్ల ఉపాధి, ఈ మరణానికి సిద్ధంగా ఉన్న శరీరం నేను అనుకోవటం వల్ల నేను సాధించాను అనుకుంటాం. శరీరం మాత్రుడు తాను కాదు, తనువు తాను కాదని తెలిసిన వాడికి ఏది చేసినా భగవంతుడు తన ద్వారా చేసుకుంటున్నాడు అనుకుంటాడు, కానీ నేను సాధించానని అనుకోడు. తనువు త్యాగరాజు అన్నాడు, తనువు తాను కాదని తెలిసిన వాడికి రామా జపమేలా తపమేలా. అంటే మన ఈ దేహంతో మన అస్తిత్వం దేహానికి పరిమితం అయిపోయి ఉన్నాం. అయితే దేహానికి ఈ దేహబుద్ధి, ఈ శవబుద్ధి, ఈ నామబుద్ధి, ఈ రూపబుద్ధి నశింపజేయటానికే తపస్సు చేయటం మనం. అయితే శాస్త్రాన్ని మనం ఆధారంగా పెట్టుకుని జీవించాలి. ఈ పని వద్దంటే మనం మానేయవలసింది. మనం ఏ పని చేసినా, ఏ ఆలోచన చేసినా, లేకపోతే ఏ కర్మ చేసినా భగవంతుడి దయ, ఈ పని చేయటం వల్ల భగవంతుడి దయకి ఎంతవరకు పాత్రులు అవుతామో చూసుకోవాలి మనం. భగవంతుడి యొక్క మన అంతర్యామి మనల్ని అనుగ్రహించకపోతే మనకు ఆత్మజ్ఞానం రాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతర్యామిగా ఉన్నవాడు మనల్ని అనుగ్రహించకపోతే మనం ఎంత సాధన చేసినా ఆత్మజ్ఞానానికి యోగ్యత కలగదు. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మన ఇతరులను ఎవరితోటి పోల్చుకోకూడదు. మన పద్ధతిలో మనం జీవించాలి, కానీ ఎవరితోటి మనం పోల్చుకోకూడదు. ఎవరిది మనం ఒకరితోటి తర్వాత ఇతరుల కంటే మనం ఎక్కువని కానీ ఇతరుల కంటే తక్కువని కానీ అటువంటి భావంలోకి వెళ్ళొద్దు. ఆ సమాన బుద్ధిని మనం సంపాదించుకుంటూ ఉండాలి. భగవంతుడు మీకు కొన్ని అవకాశాలు ఇవ్వచ్చు, ధనం ఇవ్వచ్చు, విద్య ఇవ్వచ్చు, అధికారం ఇవ్వచ్చు, ఇంకా భగవంతుడు కొన్ని అవకాశాలు ఇవ్వచ్చు. ఆ అవకాశాలని మీరు భగవంతుడు ఇవన్నీ మనమే కాదు, భగవంతుడు ఇచ్చినయే, మందంటే ఇందులో ఏమీ లేదని వాటికి సమాజానికి ఎంతో కొంత మీరు ఉపయోగం చేస్తా అంటే దానివల్ల మీకు ఈశ్వరుని దయకి మీరు పాత్రలు అవుతారు. ఎవరికి ఒక రచన చేసే శక్తి ఉన్నా, లేకపోతే మాట్లాడే శక్తి ఉన్నా, అధికారం ఉన్నా, సంపద ఉన్నా, ఎన్నున్నా సరే భగవంతుడు మనకి ఇచ్చిన అవకాశాలని, ఈ సృష్టి భగవంతుడే, భగవంతుడి గాడ్ యొక్క మేనిఫెస్టేషనే ఈ ప్రపంచం. అయితే ఈ ప్రపంచాన్ని మనం ఉపాసనగా, ఈ ప్రపంచాన్ని మనం ట్రైనింగ్ గ్రౌండ్గా తీసుకుని ఆరాధించి, కర్మతోటి ఆరాధించి, పనితోటి, మంచి పనితోటి భగవంతుడిని ఆరాధించి ఈ సూక్ష్మదేహాన్ని బాగు చేసుకుని, ఈ శరీరం మరణించక ముందే మన సూక్ష్మ శరీరాన్ని బాగు చేసుకుని బయటికి వెళ్ళాలి.
అని మీరు మనం వివేకం, తెలివితేటలు పెంచుకోవాలి, వివేకం పెంచుకోవాలి, శాస్త్రాన్ని ప్రమాణంగా పెట్టుకోవాలి. ఈ పని పనికి రాదని భగవంతుడు చెప్పినప్పుడు మన అహంకారం ఏదో మాట్లాడమంటుంది అనుకోండి, మాట్లాడచ్చు, అది మనం మాట్లాడకూడదు. భగవంతుడు ఆ మాట మాట్లాడితే, ఆ పని చేస్తే మనకు భగవంతుడి దయ రాదనుకున్నప్పుడు ఆ మాట వదిలేయాలి. అంచేత మనం శాస్త్రం చెప్పినట్టుగా ప్రవర్తిస్తే జ్ఞానం వస్తుంది, అహంకారం చెప్పినట్టుగా ప్రవర్తిస్తే అజ్ఞానం వస్తుంది. అంచేత అర్జున, నువ్వు శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకో అని భగవద్గీతలో భగవంతుడు చెప్పి, నువ్వు శాస్త్రాన్ని ప్రమాణంగా పెట్టుకుని జీవించు. స్నేహం, దయ, సంతోషం అంటూ ఈ జ్ఞానికి సహజ లక్షణాలు.